పొద్దున్న నుండి ఒంట్లో బాగాలేదండి చాలా నీరసంగా ఉంది హాస్పిటల్ కి తీసుకెళ్ళండి చూడు శివ నీ భార్యకి ఎప్లాస్టిక్ అనిమియా తను బతకాలంటే రేపే సర్జరీ చేసి బోన్ మ్యారో రీప్లేస్ చేయాలి సర్జరీ ఖర్చులు ఐదు లక్షల దాకా అవుతాయి ఆపరేషన్ చేయాలంటా నాకు ఐదు లక్షలు అవుతుందని డాక్టర్ నాతో చెప్పారు ఐదు లక్షల దానికి నాన్న ఏమన్నాడు దానికి నాన్న నానొక్క నిమిషం కూడా ఆలోచించకుండా డబ్బు మొత్తం ఏ డాక్టర్ ఇది చిన్న ఆపరేషన్ అన్నాడు ఒకరి రోజుల్లో కోరుకుంటావులే చిన్న వెండిల్స్ ఇచ్చాను అమ్మకి అలాగే నర్సు వచ్చి బ్లడ్ శాంపుల్ తీసుకుంటారట త్వరగా పోంచి డాక్టర్ ఏమో మందులు చెప్పాడు మర్చిపోయాను వస్తానుండే సారీ అండి హే నువ్వెందుకు సారీ చెప్తున్నావు రోగాన్ని ఎవరైనా కావాలని తెచ్చుకుంటారా నువ్వు ఒకదానివి నువ్వు దేనికి డబ్బులు ఇవ్వకుండా ఒక్కో రూపాయి మిగిలిస్తున్నప్పుడు నిన్ను పిసినారి పిసినారి అని చాలా తిట్టుకున్నాను మీరందరూ నేను పిసినారోని కాదు ఇక్కడ సంసారం నడిపిస్తున్న ఎంతో మంది మిడిల్ క్లాస్ భర్తల్లాగే నేను నాకు ఈ షోరూంలో దొరికే బ్రాండెడ్ బట్టల కన్నా బజార్లో దొరికే వంద రూపాయల చొక్కాలోనే ఆనందం మ్యాట్రెస్ మీద ఏసీ గాల్లో వచ్చే నిద్ర ఎలా ఉంటుందో నాకు తెలీదు రోజు నైట్ షిఫ్ట్ ముగించుకుని అలసిపోయి ఇంటికి వచ్చినప్పుడు నువ్వు చేసిన వంటతిని ఒట్టి చేప మీద కంటినిండా నిద్రపోయినవాని నేను బోర్ కొట్టినప్పుడు ఏదో దేశానికి ఫ్లైట్లో వెళ్లి స్టేటస్ పెట్టే కలలేవి కననే కననేలేదు పండక్కి బస్సులో బస్సులోని పక్కన కూర్చొని ఎప్పుడో ఒకసారి ఊరికి వెళ్ళొచ్చే దాంట్లోనే ఆనందపడే చిన్న బతుకునాది ఆ గూడు ఇవ్వాలో రేపో విచే ఇలాంటి ఏదో ఒక ఎదురుగాలికి అది కొంచెం కూడా జరగకుండా ఇంకా ఎంతైనా కష్టపడి ఇలాగే గట్టిగా నించుంటానే